బుక్కను మీరు తీసుకోకండి, ఎవరు కోర్టుకు పోకండి. ఒకవేళ కోర్టుకు పోయినడంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము దాని మీద చర్య తీసుకొని ఇంప్లీడ్ అయ్యి ఎట్టి పరిస్థితులంగా దీన్ని స్టే రాకుండా చూసుకున్న బాధ్యత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. అల్టిమేట్గా మేము ఒకటే చెప్తున్నాను, ఈ జీవో మీద మీరు స్టాండ్ కాండి, ఈ జీవో ఫెయిల్ కాకుండా చూసుకోండి, ఈ జీవో ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళండి. 31 జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నాయి మాకు, అలా 42% ఏదో మాకు ఏ జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చో కేటాయించిన తర్వాత ఎన్నికలకు పోండి. 146 మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, 12,700 బీసీ సర్పంచ్లు ఉన్నారు. అవన్నీ కూడా 42% మాకు కేటాయించి ఇది మీ బీసీలకు కేటాయించమని చెప్పిన తర్వాత ఎన్నికలకు పోండి. మా మున్సిపల్ కార్పొరేషన్లు 16 ఉన్నాయి, అందులో మా వాటా ఎంత? ఆ 42% ఏ కార్పొరేషన్ మాకు బీసీలకు కేటాయించాలో చెప్పిన తర్వాతనే మీరు ఎన్నికల ప్రక్రియకి వెళ్ళండి. కానీ జీవో ఇచ్చినాం మీరు మీరు కొట్టుక సావండి అంటే మాత్రము తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీరు మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు, అన్యాయం చేస్తే మేము సహించాం, కానీ అవమానం చేస్తే మాత్రం సహించము. ఈరోజు మాకు బీసీలు జీవో ఇచ్చి మళ్ళా వాపసు తీసుకున్న పరిస్థితి, కోర్టు పరంగా ఏదో చిక్కులు అని చెప్పేసి మీరు మళ్ళీ యథావిధంగా పాత పోతే మాత్రము మమ్మల్ని అవమానించగా భావిస్తాము. ఒకవేళ అలాంటి అవమానిస్తే గిట్ట తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రిజర్వేషన్ను స్థానిక సంస్థల రిజర్వేషన్ స్వాగతిస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది. తప్పించుకున్న పరిస్థితి చేయకండి, దయచేసి మా మనోభావాలకు వ్యతిరేకంగా పోకండి. డెఫినెట్గా మీరు ఈ జీవో ద్వారా ఎన్నికలు పోవాలి, 40% ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీదే. కానీ మేము ఒకటే సూటిగా రేవంత్ రెడ్డి గారి ప్రశ్న అడుగుతున్నాం, 42% ప్రభుత్వమే జీవో ఇచ్చి ఎన్నికల ప్రక్రియ జరగాలంటే మరి 22 మాసాలు ఎందుకోసం నువ్వు కాలయాపన చేశావు? ముఖ్యమంత్రి కాగానే నువ్వు జీవో ఇవ్వచ్చు కదా, అప్పుడు ఇదే ప్రభుత్వం, ఇప్పుడు ఇదే ప్రభుత్వం, అప్పుడే జీవించి ఎన్నికలు పోవచ్చు కదా. 22 నెలల్లో ఎందుకు కాలయాపన చేశావు? ఈ జీవో ఏదో అప్పుడే ఇస్తే అయిపోవు కదా. కానీ ఈరోజు జీవో ఇవ్వడం వలన రాజ్యాంగపరమైన చిక్కులు రాకుండా చూసుకున్న బాధ్యత మీదే, న్యాయపరమైన చిక్కులు రాకుండా చూసుకున్న బాధ్యత మీదే. అల్టిమేట్గా బీసీ సమాజం ఒకటే కోరుకుంటుంది, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మా వాటా మేమెంతో మాకెంతో 42% వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళండి. ముఖ్యమంత్రి గారు మరొకసారి రిమైండ్ చేస్తున్నాం, 5 రోజుల క్రితం మీరు చిట్చాట్లో, ఢిల్లీ చిట్చాట్లో మీరు చెప్పారు, సుప్రీంకోర్టులో ఒప్పించుకున్న తర్వాతనే పోతాము అని చెప్పారు. మీరు ఏం చేస్తారో చెయ్యండి, కానీ మాకు మాత్రం 42% స్థానిక సంస్థలలో రిజర్వ్ చేసి మా వాటా మేమెంతో మా వాటా ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళమని చెప్తున్నాను. మీరు కూడా రేపు రాబోయే కూడా క్షుణ్ణంగా పరిశీలించి నోటిఫికేషన్ అట్లానే ఇచ్చుకుంటూ నోటిఫికేషన్లో స్టాండ్ అయ్యే విధంగా చర్య తీసుకోవాలని చెప్తుంటూ మరొక్కసారి తెలంగాణ సమాజానికి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, మా నోటికాడున్న బుక్కను మీరు తీసుకోకండి.